ప్లేట్ మీదకి చేంజ్ వచ్చినందుకు మీరు ఏం చేయాలా? కాదు, మొదలు మీరు ఏం చేయాలా? మీ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాలి. ఏమని చెప్పాలి? మీ అమ్మకు కానీ మీ నాన్నగారికి కానీ మీరు ఫోన్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు? వారానికి ఒకసారి. సో నవంబర్ 1 నుంచి మార్పు వచ్చింది కాబట్టి ఒక వారం అయిపోయింది, 10 రోజులు అయిపోయింది. ఈసారి మీరు మీ ఇంటికి ఫోన్ చేసేటప్పుడు మీరు ఒక్క విషయం చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా మాకు డైట్ ఛార్జెస్ పెరిగినాయి, మా మెనూల అంటే హాస్టల్లో పెట్టే ఫుడ్లో చాలా మార్పులు వస్తున్నాయి, మాకు మీరు చెప్పేటివన్నీ ఉన్నాయి కదా, ఎగ్స్ పెరుగుతూ ఉన్నాయి, చికెన్ పెరుగుతూ ఉంది, ఇవన్నీ కూడా మొదలు మీ అమ్మకు చెప్పాలి. ఎవరికి చెప్తారు? తర్వాత మీ నాన్నకు చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళకు తెలియట్లే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేద పిల్లల చదువు కోసము ఎంత తాపత్రయపడుతుంది, ఎంత తపన పడుతుంది అని వాళ్ళకి తెలవట్లే. ఇంకా చాలా మంది మాకు అది కాలేదు ఇది కాలేదు అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు. మేమేమనుకుంటున్నాము, మా ప్రభుత్వం, మేము ఎమ్మెల్యేలము, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంటే రోడ్లు వస్తాయి, ఇండ్లు వస్తాయి, రైతు బంధు వస్తుంది, రైతు రుణమాఫీ, ఇవన్నీ వస్తాయి. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా మనకు రావాల్సింది కావాల్సింది ఏంటి అంటే మన పిల్లల చదువులు. ఆ పిల్లలు కరెక్ట్గా చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ప్రభుత్వాలు ఆ తల్లిదండ్రులకు ఏమి ఎక్కర్లేదు, మొత్తం మీరు చూసుకుంటారు. చూసుకుంటారా లేదా? మీరు మంచిగా చదివి రేపు మంచి ఉద్యోగమో ఇంకో వ్యాపారమో చేసుకున్న తర్వాత మీరు గవర్నమెంట్ దగ్గరికి పోయి నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతారా? మీ తల్లిదండ్రులకు ఏం కావాలో మీరు దగ్గరుండి చూసుకుంటారు కదా. కాబట్టి మా ప్రభుత్వం అంతా మిమ్మల్ని మీ కాళ్ళ మీద నిలబడేటట్టు చేయాలి, మీకు మంచి విద్యను అందించాలి, మీకు అన్ని సౌకర్యాలు మీ హాస్టల్స్లలో పాఠశాలల్లో ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాము, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పాలి. చెప్తారు కదా? రాబోయే రోజుల్లో ముఖ్యంగా మన మహబూబ్ నగర్ జిల్లాలో అనేక కాలేజీలను మేము పెట్టినాం మీకోసం. ఏం కాలేజీలు పెట్టినామో ఒకసారి చెప్తా. కోసిగి కొడంగల్ ఇక్కడ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన జిల్లానే ఉమ్మడి పాలమూరు జిల్లాలో భాగం. అక్కడ మనము వెటర్నరీ కాలేజ్ పెట్టినాం, అగ్రికల్చరల్ కాలేజ్ పెట్టినాం, ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి పెట్టినాం, పాలిటెక్నిక్ కాలేజ్ ఒకటి పెట్టుకున్నాం. మహబూబ్ నగర్లో మనం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుంటున్నాం, లా కాలేజ్ పెట్టుకుంటున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టుకుంటున్నాము, ఐటీఐ పెట్టుకుంటున్నాము. తర్వాత భవిష్యత్తులో ఇంకో డిగ్రీ కాలేజ్ పెట్టుకోబోతా ఉన్నాము, ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ తోటి ఒక స్కూల్ పెట్టుకోబోతా ఉన్నాము. ఇట్లా గత 20-30 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కూడా చేయనంత విద్య మీద మీ భవిష్యత్తు కోసం మనము ఖర్చు పెట్టుకుంటా ఉన్నాము. ఇది మీకోసం, మీ భవిష్యత్తు కోసం మేము పెట్టుకుంటున్నాం. అందుకే మా ఎమ్మెల్యేలు అందరం కూడా హాస్టల్స్కి వస్తూ ఉన్నాం, మీతోటి మంచి చెడ్డ మాట్లాడుతూ ఉన్నాం, మీకేం ఇబ్బంది లేకుండా చూసుకుంటా ఉన్నాం. అట్లనే మా వార్డెన్లు కానీ మా అధికారులు కానీ వాళ్ళను కూడా రెగ్యులర్గా మీ సంక్షేమం కోసం మీకు అన్ని వసతులు కల్పించడానికే వాళ్ళతోటి కూడా మేము మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా మీకు పని చేయిస్తూ ఉన్నాం. మనం అందరం కూడా ఒక టీం మెంబర్స్ లాగా పనిచేస్తూ ఉన్నాం. మేమందరం ఎవరి కోసం పనిచేస్తున్నాము? మీకోసం పనిచేస్తున్నాం. మీకోసమే పనిచేయడానికి మేమందరం ఉన్నాం. అంటే మీకు హార్డ్లీ 4 నెలలు ఉంది కాబట్టి 10th class పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ 4 నెలలు మీరు మిగతా విషయాలన్నింటినీ పక్కన పెట్టండి, కేవలం చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా చదువుకు సంబంధించి, ఒకవేళ పుస్తకాలు లేవన్నా, టీచర్ రాలేదన్నా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా మీరు ఖచ్చితంగా మీ వార్డెన్ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తాం. మేము వార్డెన్లందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న డీడీ గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి చెప్తా ఉన్నా, 10th class పిల్లలకు సంబంధించి మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలా. వాళ్ళకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా 24 అవర్స్ లోపల మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఏమేం కావాలో అన్నీ కూడా మేము చేస్తాం. అలాగే ట్యూషన్ సార్లు ఉన్నారు, మీరు మళ్ళా ఒక 2-3 డేస్ తర్వాత అన్నా మీరు రాండి, ఆ ట్యూషన్ మాస్టర్ ఎవరినెవరిని పెట్టుకున్నారో చూసుకోండి. వాళ్ళకు ఇంక్రీజ్డ్ పెంచిన వేతనం ఏదైతే ఉందో అది ఈ 4 నెలలకు కలిపి ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటాం. తర్వాత ఒక డిజిటల్ బోర్డు కూడా ఇక్కడ పెట్టబోతా ఉన్నాము, మంచి రూమ్ ఏర్పాటు చేయండి. దాంట్లో 2D 3D animations తోటి మేము తయారు చేసుకున్న కంటెంట్ మీ అందరికీ ఇస్తాం. 10th class పిల్లలకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు రోజుకు గంట 2 గంటలు ఆ వచ్చిన లెక్చరర్ టీచర్ తోటి దాన్ని ప్రాక్టీస్ చేయిస్తే మీకు ఇంకా చాలా క్లియర్గా కాన్సెప్ట్స్ అన్నీ అర్థమవుతాయి. So BC welfare hospital 10th class వెసులుబాటు తీసుకొని మీరు బీసీ హాస్టల్ పిల్లలు, ఎస్సీ హాస్టల్ పిల్లలు వీళ్ళిద్దరిని కలిపి కూడా ఒక దగ్గర కూర్చొని ఈ 4 నెలలు క్రాష్ కోర్సుగా వాళ్ళకు పెట్టాలి. పోయినసారి వచ్చిన రిజల్ట్ కంటే కూడా ఈసారి మన అమ్మాయిలు ఇంకా అంతకంటే ఎక్కువ మార్కులు సంపాదించుకోవాలి. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నాను అంటే, గతంలో ఏం చదువులు చెప్పిండ్రు ఏందనేది తర్వాత. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎన్ని రోడ్లు వేయించినా, ఎంతమందికి సంక్షేమం ఇప్పించినా, రైతు బంధు ఇచ్చినా ఇయ్యలేదా, వాటి గురించి కాదు నేను ఆలోచన చేయాల్సింది. నేను ఎంతమంది మా పిల్లల్ని ఇంజనీర్లుగా తయారు చేసినా, ఎంతమందిని డాక్టర్లుగా తయారు చేసినా, ఎంతమంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పించినా, ఇదే నాకు లెక్క. నేను మళ్ళీ గెలవని గెలవకపోని నాకు సంబంధం లేదు. మీరు బాగుండాలి, మీరు కాళ్ళ మీద నిలబడాలి, మీ భవిష్యత్తు బాగుండాలి. అందుకోసమే నేను ఎమ్మెల్యే అయినా, అందుకోసమే నన్ను గెలిపించింది. కాబట్టి దీంట్లో వెనక్కి తగ్గేదే లేదు. మీకు ఎటువంటి సౌకర్యం కావాలన్నా తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. ఉట్టి మాటలేనా, చేతులతో చూపిస్తారా? చూపిస్తారు కదా, వెరీ గుడ్. నా రిజల్ట్ వచ్చేస్తుంది మళ్ళీ. ఉట్టి మాటలు చెప్తే కాదు, నేను ఈడికే వచ్చి చూస్తా. ఇగో ఆ రిజిస్టర్ ఉందిగా, మన ఎవరు శ్వేతనా, ఎవరు రాశారు ఆ రిజిస్టర్? శ్వేత అమ్మ, ఆ రిజిస్టర్ నేను నెల నెల వచ్చి చూస్తా. నెక్స్ట్ టెస్ట్ అయిపోగానే మీ వార్డెన్ నాకు చెప్తారు, నేను మళ్ళీ వచ్చి కూర్చుంటా. ఎవరెవరికి ఎన్నెన్ని మార్కులు ఈసారి వచ్చినాయి, నెక్స్ట్ టైం వస్తున్నాయి. మీకు ఇంప్రూవ్మెంట్ అయిన వాళ్ళకు రివార్డు ఉంటుంది, మార్కులు తగ్గిన వాళ్ళకు పనిష్మెంట్ ఏముండదు. కానీ గట్టిగా చదువుకోవాలని చెప్పి ఇంకా గట్టిగా చెప్పిపోతా.